ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి దళిత ఆదివాసీల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి దళిత ఆదివాసీల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్!
రోడ్డు మీద మా ఏడుపు ఆలకించమ్మా.
సుప్రీంకోర్టు.
దళిత ఆదివాసీల వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రతిఘటన ర్యాలీ కార్యక్రమాన్ని టెక్కలి డిగ్రీ కాలేజీ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు మేము ఈ ప్రతిఘటన ర్యాలీ కార్యక్రమం నిర్వహించాం. ఇందుకు కారణం ఏంటంటే, గత నెల ఆగస్టు 1వ తేదీన గౌరవ సుప్రీంకోర్టు వారు ఎస్సీ ఎస్టీ వర్గీకరణను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించుకోవచ్చని, అలాగే ఎస్సీ ఎస్టీ వర్గాలలో మరి క్రిమిలేయర్ విధానాన్ని కూడా పాటించుకోవచ్చని తీర్పునివ్వడము చాలా దురదృష్టకరము, చాలా బాధాకరం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి నేటికి 75 సంవత్సరాల పైన పైబడుతున్నప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలితంగా ఇప్పుడిప్పుడే ఆ ఫలాలు అందుకొని అణగారినటువంటి వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలు ఇప్పుడిప్పుడే సమాజంలో గౌరవంగా బ్రతకగలుగుతున్నాయి. అందులో ఎస్సీ సామాజిక వర్గము మరి అంటరానితనం, అస్పృశ్యతకు గురవుతూ ఇప్పుడే సమాజంలోకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎస్సీల్ని వర్గీకరించాలి, ఎస్టీల్ని వర్గీకరించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ 341 ఆర్టికల్ ప్రకారము ఈ సమాజంలో ఎవరైతే అంటరానితనాన్ని అనుభవిస్తారో, ఎవరైతే అస్పృశ్యతను అనుభవిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్ అనేటువంటి ఒక షెడ్యూల్లో పెట్టడం జరిగింది. అందరూ కూడా ఇందులో ఉన్నటువంటి 59 ఉపకులాలు కూడా దేశవ్యాప్తంగా 12,000 ఉపకులాలు ఉన్నప్పుడు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో 59 ఉపకులాలు ఉన్నాయి. ఈ 59 ఉపకులాలు కూడా ఒకే రకమైనటువంటి అన్టచబిలిటీని అనుభవిస్తున్నాయి. మరి ఇందులో ఉన్న వర్గీకరణ ఏ అంశాన్ని ఆధారం చేసుకుని సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో మాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. ఇది చాలా అన్యాయమైనటువంటి తీర్పుని మేము భావిస్తున్నాం, దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అందులో ఎస్సీలో వర్గీకరణ చేసుకోవచ్చని అంటూ క్రిమిలేయర్ విధానాన్ని పాటించమంది. అసలు క్రిమిలేయర్ అంటే ఒక కుటుంబంలోన ఒక క్లాస్ 4 ఎంప్లాయర్ అవ్వచ్చు, లేదంటే ఒక స్వీపర్ పోస్ట్ వచ్చినంత మాత్రం కూడా వాళ్ళు కూడా క్రిమిలేయర్ విధానం, క్రిమిలేయర్లోనికి వస్తుందంటే, అంటే భవిష్యత్తులో మరి కుటుంబానికి మరి ఆర్థిక పరమైనటువంటి వనరులు వద్దా? ఆ భవిష్యత్తులో ఆ కుటుంబం మరి అభివృద్ధి చెందొద్దా? ఒక్కరికి ఉద్యోగం వచ్చేస్తే సరే ఆ కుటుంబము ఆర్థికంగా అభివృద్ధి చెందిపోద్దా, లేక సామాజికంగా అభివృద్ధి చెందిపోద్దా?